ఒక దినం ఒక వ్యక్తి చాలా ఉన్నతమైన శిఖరం పైకి ఎక్కాలి. ఆయన పనది, ఆయన ఆశయం అది. కాబట్టి ఆ శిఖరం ఎక్కడం కొరకు, దాన్ని అధిరోహించడం కొరకు చాలా దూరం ప్రయాణం చేసి పర్వతాల మీదకి వెళ్ళాడట. ఆ శిఖరం కిందకి వచ్చేసరికి, చేరేసరికి సాయంకాలం అయిపోయింది. సాయంకాలం అయిపోయింది. ఇక్కడ ఆగిపోదామంటే మంచు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్నా ఒకటే, పైకి ఎక్కినా ఒకటే, నేను అనుకున్నది సాధించి క్రిందకి దిగి వచ్చేస్తాను అనుకున్నాడు. అనుకుని ఆ శిఖరం మీదకి తాడు వేస్తున్నాడు. చాలా రీతులుగా ప్రయత్నం చేయగా ఆఖరిగా ఒక చోట పట్టు దొరికింది. అప్పటి వరకు అటు ఇటు ప్రజలు నడుస్తూ ఉన్నారు, కానీ చీకటి పడేసరికి ఎవరూ కనబడటం లేదు. సర్లే, ఆ తాడును పట్టుకుని ఎక్కుతున్నాడు. చాలా వరకు ఎక్కేశాడు. ఇంకా కొంత దూరంలో నేనున్నాను, దగ్గరకు వచ్చేసాను అని అనుకుంటున్నాడట. అనుకోగానే ఒక్కసారిగా ఆ తాడు మీద నుండి జారిపోయాడు. జారిపోయి గాలిలో వ్రేలాడుతున్నాడట. గాలిలో వ్రేలాడుతున్నాడు. ఎటు చూచినా ఎలా పిలిచినా ఎవరూ పలకడం లేదు. అయ్యో, గాలిలో ఉండిపోయాను, కిందంతా రాయి, బండరాళ్ళున్నాయి, అది పర్వతం, పైకి ఎక్కడానికి లేదు, కిందకు దిగడానికి లేదు, ఏం చేయాలి, ఎవరు సహాయం చేస్తారు నాకు? కాబట్టి ఎవరూ లేని చోట ఇమ్మానుయేలైన దేవుడు ఉంటాడు, మన మొర ఆలకిస్తాడనేది మన విశ్వాసం. కాబట్టి దేవుని బిడ్డగా ప్రార్థన మొదలుపెట్టాడు. ప్రభువా, నన్ను కాపాడు, నన్ను రక్షించు, ఈ స్థితిలో ఇంకెవరు నన్ను రక్షించలేరు, గాఢాంధకారపు లోయ అని దావీదు అన్నట్టుగా ఉంది నా పరిస్థితి, కాబట్టి నన్ను రక్షించు ప్రభువా అని ప్రార్థన చేశాడట. మౌనంగా కనిపెడుతున్నాడు, ఇంకెవరైనా వస్తారేమో అని అటు ఇటు అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు, శక్తి అంతా తెచ్చుకుని గట్టిగా కేకలు వేస్తున్నాడు. ఎవ్వరూ పలకడం లేదు. ఈ లోపుగా ఒక స్వరము వినపడిందట. ఆ స్వరం ఏం చెబుతుందంటే, కట్ the rope, నువ్వే తాడుకు వేలాడుతున్నావో ఆ తాడును కట్ చేసేయి, కత్తిరించేయి అంటుందట. ఎందుకంటే వారి దగ్గర పరికరాలన్నీ ఉంటాయి కాబట్టి కట్ చేసేయి అనే స్వరం ఒక్కసారి వినబడింది. వినబడిన తర్వాత అనుకుంటున్నాడు, రాయి మీద పడి తల పగిలి చనిపోతానేమో, కాబట్టి ఈ స్వరం దేవుంది కాదు, ఏదేదో ఊహించుకుంటున్నాను, ఈ టెన్షన్లో నా ఆలోచనలు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి కనుక నాకే ఎవరో మాట్లాడినట్టుగా అనిపించిందేమో అనుకుని తాడును కట్ చేయకుండా అలాగే ఉండిపోయాడట. తెల్లవారింది. అటు ఇటు ప్రజలు ప్రయాణం చేస్తూ మరలా మార్గంలో వెళ్తున్నారు. ఒక వ్యక్తి తాడుకు వేలాడుతూ మంచుకు గడ్డ కట్టి మరణించి ఉన్నాడట. మరణించి ఉన్నాడు. ఈ వ్యక్తికి నేలకు ఉన్న దూరం ఎంత అంటే 3 అడుగులు మాత్రమే. మనసులో ఏమనుకుంటున్నాడంటే, చాలా ఎత్తులో ఉన్నాను, పైనుండి పడితే తల పగిలి చనిపోతాను అనుకుని దేవుడు జవాబిచ్చినా కూడా నెరవేర్పిచ్చినా కూడా దానికి స్పందించలేకపోయాడు. నీవు ప్రార్థన చేసే శక్తి నీలో ఉంది, మంచిదే. విజ్ఞాపనములు చేస్తావు, ప్రార్థన చేస్తావు, దేవునిని అడుగుతావు, ఉపవాస ప్రార్థన చేస్తావు, కన్నీళ్ళ ప్రార్థన చేస్తావు, యాకోబు వలె మగసిరిగల ప్రార్థన చేస్తావు. కానీ నెరవేర్పును తెలుసుకోగలిగిన, అంగీకరించగలిగిన, స్వీకరించగలిగిన వరము కూడా కావాలని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. దేవుడు తప్పక నెరవేర్పిస్తాడు, తగిన సమయమందు నెరవేర్పిస్తాడు. కానీ ఆ నెరవేర్పు ఏమిటో నేను గ్రహించాలి ప్రభువా. అందుకే ప్రార్థన గూర్చిన నెరవేర్పు ఎలా ఉంటుందో, ఆ నెరవేర్పు నీవిచ్చిందో కాదో గ్రహించే శక్తి నాకు కావాలి ప్రభువా అని నీవు ప్రార్థన చేసుకుంటే దేవుడు దానియేలుకు ఎలాగూ గ్రహించే శక్తినిచ్చాడో అలాగూ నీకు కూడా గ్రహింప శక్తినిస్తాడని నీవు గమనించి దేవునిని స్తుతించవలసిన వాడవై ఉన్నావు.